ఏపీలో టీడీపీ అధికారంలోకి వస్తే యువతకు న్యాయం జరుగుతుందని టీడీపీ గుంటూరు అర్బన్ అధ్యక్షుడు డేగల ప్రభాకర్ అన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగులను వైసీపీ ప్రభుత్వం మోసం చేసిందని మండిపడ్డారు. నూతన ఓటర్లు తన మొదటి ఓటును చంద్రబాబుకు వేసి రాష్ట్ర అభివృద్ధికి దోహదపడాలని my first vote for CBN అనే పోస్టర్లు ఆవిష్కరించారు. అయితే గుంటూరు వెస్ట్ నుంచి టీడీపీ టికెట్ ఆశిస్తున్నారు డేగల ప్రభాకర్.
గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న క్షణం నుంచి అతను దృష్టి అంతా రాష్ట్ర యొక్క అభివృద్ధి, యువత గురించి ఆలోచించడమే. వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఎలా తీసుకురావాలి, పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, అభివృద్ధి ఎలా చేయాలని చెప్పేసి ఎవరైతే తపన పడతారో రాష్ట్ర అభివృద్ధి కోసం, అటువంటి వ్యక్తికి ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి యువతని కోరుకుంటూ.